నేను రెండు రకాల తల్లిదండ్రుల గురించి చెప్దాం అనుకుంటున్నాను. నా ఒపీనియన్. నేను ఇది ఎవరిని ఉద్దేశించి ఎవరిని కించపరచాలనో లేకపోతే ఎవరిని నొచ్చుకునేలాగా అనేది కాదు, కానీ నా సొంత నా ఒపీనియన్, నా ఆలోచన. ఒక రకం తల్లిదండ్రులు ఎలా ఉంటారు, ఇంకో రకం తల్లిదండ్రులు ఎలా ఉంటారు. ఈ ఇద్దరు తల్లిదండ్రులు యొక్క లక్షణాల వల్ల వాళ్ళ ఆడపిల్ల భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది నేను చెప్పదలుచుకున్నాను. అంటే నేను చెప్పే ప్రతి ఏ విషయమైనా నా అనుభవం ప్రకారం చెప్తున్నా, సైకాలజీగా నా అనుభవం ప్రకారం చెప్తున్నా. ఒక రకం తల్లిదండ్రులు ఒక ఆడపిల్లకి పెళ్లి చేశారు. పెళ్లి చేస్తే ఆ అమ్మాయి కాపురానికి వెళ్ళింది, భర్తతో సంసారం చేసుకుంటుంది. అనుకోని పరిస్థితుల్లో ఆ అమ్మాయికి ఏదో భర్తతో ఇష్యూ అయింది. ఇష్యూ అయితే ఆ అమ్మాయి ఏం చేసిందంటే, అంటే కొంతమంది అమ్మాయిలకు కూడా భార్యాభర్తల విషయాలు తల్లిదండ్రులకు కూడా షేర్ చేసుకోకూడదు అని కొంతమంది అసలు విషయమే చెప్పరు. ఏదన్నా భర్తతోనే షేర్ చేసుకుంటే భర్తతోనే ఫైట్ చేస్తారు, భర్తతోనే ఇదవుతారు. అది ఒక్కొక్కళ్ళు ఏంటంటే అప్పటి వరకు తల్లిదండ్రులతోనే కనెక్టివిటీ ఉండి కొత్త పర్సన్ దగ్గరికి వస్తేవాడికి ఏమనిపిస్తుంది అంటే కొంచెం బాగానే ఉంటుంది, కానీ కొంచెం ఇబ్బంది అయినప్పుడు ఏమవుతుందంటే తల్లిదండ్రులు ఫోన్ చేస్తారు. అది ఎప్పుడంటే కొంచెం తన వల్ల ఏదన్నా బాగా ఇబ్బంది కలిగినప్పుడు, అప్పుడు అతను ఇబ్బందికి గురైనప్పుడు తను తల్లిదండ్రులకు ఫోన్ చేస్తుంది. ఫోన్ అంటే ఇప్పుడంటే చరవాణి అంటే మొబైల్స్ రావడం, కొంచెం టెక్నాలజీ ఎక్కువ రావడం వల్ల ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు. పూర్వం అయితే కబుర్లు వెళ్ళాయి, ఏదో ఒక కబుర్లో ల్యాండ్ ఫోన్లు కూడా ఉండే కొంతమందికి. ఎక్కడో నాలుగు ఒక వీధిలో ల్యాండ్ ఫోన్ ఉంటే వాళ్ళకి సమాచారం ఇవ్వడం, ఏదో ఏదో రకంగా ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళేది. అప్పుడు ఆ తల్లిదండ్రులు అంటే ఒక రకం ఫస్ట్ చెప్పేది ఒక రకం తల్లిదండ్రులు వాళ్ళు ఆ అమ్మాయి ఇదివరకంటే వచ్చి కలిసి తన్ని మాట్లాడి వెళ్ళేవారు. ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఫోన్లు ఉన్నాయి కాబట్టి విషయం అనేది ఆ అమ్మాయికి ఇలా చెప్తున్నారు, అమ్మా నిన్ను మేము తల్లిదండ్రులు ఇద్దరు కూడా, అమ్మా నిన్ను మేము ఒక ఒక నీకు ఒక భర్తకిచ్చి పెళ్లి చేసేస్తాం. సో నీకు ఏ ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి సమస్య ఉన్నా నీ భర్తతో నువ్వు మాట్లాడుకో, పోట్లాడొద్దు, ఏమి చేయొద్దు, మాట్లాడుకో. నువ్వు చీటికి మాటికి నువ్వు అస్తమానం ఫోన్లు చేసి ఇంటికి వచ్చేస్తానంటే ఇంటికి రావడం కుదరదు. ఆఖరికి ఫైనల్గా వాళ్ళు చెప్పేది ఏంటంటే, నువ్వు సంతోషంగా బతికినా కూడా నువ్వు వాళ్ళతో ఆయనతోనే, ఇన్ కేస్ నువ్వు చనిపోయినా కూడా నీది ఆ కుటుంబంలో నీ భర్తతోనే అని ఆ రకం తల్లిదండ్రులు చెప్పినప్పుడు, అంటే ఏ తల్లిదండ్రులు చనిపోమని కాదు కానీ, ఆ ఉద్దేశం కాదు కానీ అర్థం చేసుకుంటారు. కుటుంబం అదే భార్యాభర్తలు గొడవలు నాకు సహజం, 2-3 రోజులు గడిస్తే వాళ్ళకి వాళ్ళే సెటరేట్ అవుతారని ఒక ఉద్దేశంతో చెప్తారు. అప్పుడు ఆ అమ్మాయికి ఏమనిపిస్తుంది అంటే, పేరెంట్స్ ఫోన్ చేసినప్పుడు, ఓహో అంటే నేను ఏదున్నా నా తల్లిదండ్రులు చెప్తుంటే నాకు సపోర్ట్ చేయట్లేదు, అంటే ఏదన్నా నా భర్తతోనే షేర్ చేసుకోవాలి, సరే ఇప్పుడు గొడవలు అవుతున్నాయి కొంచెం 2 రోజులు కామ్గా ఉండి అని సరే సెటరేట్ అవుదాం అని చెప్పేసి అలాగ వదిలేసిన తల్లిదండ్రులు ఈరోజు బంగారంలా బతికేవాళ్ళు ఉన్నారు. అలాగని అరకొర ఎక్కడో ఇబ్బంది జరిగింది, అది ఉంది. కానీ 100% 95% బాగా బతికేళ్ళు ఉన్నారు. ఇది ఒక రకమైన తల్లిదండ్రులు. రెండో రకమైన తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే, ఈ అమ్మాయి ఫోన్ చేయగానే వెంటనే ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ తల్లి మాట్లాడుతూనే ఉంటుంది, వెంటనే తండ్రి తీసుకుంటాడు, మళ్ళీ వెంటనే బ్రదర్ తీసుకుంటాడు, ఇంకో బ్రదర్ ఇంకో బ్రదర్, మొత్తం మీద ఏమంటారంటే, నువ్వు ఇమీడియట్గా బట్టలు సదురుకుని వచ్చేయి, ఆడు గొడవ ఏంటో మేము చూస్తాం, ఆడు కాలు చేయి తీసేస్తాం నువ్వు అనేటప్పటికీ ఈ అమ్మాయికి ఏమనిపిస్తుంది అంటే, ఓహో నాకు బోలంత బలగం ఉంది, సపోర్ట్ ఉందని చెప్పేసి చక్కగా చేసుకునే సంసారంలో ఏదో తన కూర్చున్న కొమ్మను తనే నరుకున్నట్టుగా, తన తినే తిండిలో రాళ్ళు తనే పోసుకున్నట్టుగా వాళ్ళు సపోర్ట్ చేశారని చెప్పేసి పెట్టి బెడ చదువుకొని వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటుంది. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎగేసి దిగేసి చుట్టుపక్కల వాళ్ళు 10 రకాలుగా చెప్పి 10 మాటలు చెప్పి ఈ అమ్మాయిని ఇంకా డిమోటివేట్ చేసేస్తారు. ఫోన్ తీసుకుని అన్న అంటాడు, నువ్వు వచ్చే నీ గొడవ నేను చూసుకుంటాను అంటాడు. వెళ్ళిన తర్వాత పట్టించుకోడు. ఆడాడు సంవత్సరాలు గొడవ వాళ్ళు ఎక్కడికి ఉంటాయి. ఈ అమ్మాయి ఆడి భర్త అర్థం చేసుకునే వాడైతే వెనక్కి తీసుకెళ్ళిపోతాడు. కొంతమంది ఉంటారు, ఏ నన్ను కాదని వెళ్ళిపోతుంది దీని గొడవ ఏంటని వదిలేస్తే పరిస్థితి అయోమయం. అలాగా ఈ ఏమంటారంటే అహం ఇగోసుకుపోయి చిన్నాభిన్నమైన జీవితాలు ఉన్నాయి. కాబట్టి ఈ రెండు యొక్క తల్లిదండ్రుల వివరం అనేది నాకు చెప్పాలనిపిస్తుంది, చెప్పాను. తల్లిదండ్రులు ఎందుకంటే అప్పటి వరకు ఆడబిడ్డ తల్లిదండ్రులకి కనెక్ట్ అయి ఉంటుంది. ఒక్కసారిగా బయట ప్రపంచానికి వెళ్ళినప్పుడు భర్తతో కొంచెం సింక్ అయినట్టు అవనట్టు ఉంటుంది. కానీ ఎక్కువ తల్లిదండ్రుల దగ్గరే పెరిగింది కాబట్టి ఏదున్నా తల్లిదండ్రులకి చెప్పుకోదలుచుకుంటుంది. అప్పుడు తల్లిదండ్రులు చెప్పే విధానం బట్టి ఆ సంసారం అనేది వర్ధిల్లుతుంది. ఏదో అంటారు కదా, 6 కాయలు సమ్ ఏదో ఆ సామెత చెప్పినట్టుగా 3 పూలు 6 కాయల్లాగా చక్కగా ఉంటుంది. ఇంకో రకం తల్లిదండ్రులు ఏం చేస్తారంటే చేతులారా తనకి నీకేంటమ్మా నేను ఉన్నాం, నీకేంటి అన్న ఉన్నాడు నిన్ను పెంచుతాడు, మేమున్నాం చూస్తాం అని చెప్పేసి తీసుకెళ్ళి దగ్గర పెట్టుకుని అలాగ ఉండిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి నీకు పెళ్ళైన తర్వాత హ్యాపీగా ఉన్నా అన్హ్యాపీగా ఉన్నా కూడా అది నీ భర్త దగ్గరే. కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే.